AndhraPradesh రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు విడుదలై రెండు నెలలు పూర్తయింది. కానీ ఇంకా ఈవీఎంల మీద ఉన్న అనుమానాలు మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. ఇలా తగ్గకపోగా రోజు రోజుకి ఆ అనుమానాలు అన్నవి ఎక్కువ అవుతున్నాయని చెప్పాలి. Evm tampering జరిగిందని ysrcp నాయకులు మరియు ysrcp అభిమానులు మాత్రం బలంగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ఎన్నికల సంఘం వ్యవహార శైలి కూడా వైసీపీ అనుమానాలకు ఆద్యం పోస్తున్నట్టుగా ఉంది. ongole మాజీ ఎమ్మెల్యే balineni srinivas reddy పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో recounting అడిగితే సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ లేదు రీవెరిఫికేషన్ చేస్తామంటూ ఎన్నికల కమిషన్ recounting కి ముందుకు రాకపోవడంతో ఎందుకు ఎన్నికల కమిషన్ వెనకంజ వేస్తుంది అన్న అనుమానాలు కూడా ysrcp నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ ఎన్నికల ప్రధాన అధికారి అయిన వివేక్ యాదవ్ని కలిసిన కొందరు వైసీపీ ముఖ్య నేతలు ఈవీఎంలపై ఉన్న అనుమానాలని త్వరలోనే నివృత్తి చేయాలని కోరారు. తర్వాత మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి ambati rambabu మాట్లాడుతూ పోలింగ్ శాతంలో పన్నెండు శాతం వ్యత్యాసం ఉండడం అన్నది అసాధారణమని చెప్పారు. అంతేకాకుండా ఏ ఏ నియోజకవర్గాల్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎంత శాతం పోలింగ్ నమోదైంది అన్న వివరాలను కూడా ఇంకా ఈసీ వెల్లడించలేదు. వెంటనే ఫామ్ ట్వంటీని ఆన్లైన్లో అప్లోడ్ చేసి త్వరలోనే అన్ని అనుమానాలకి సమాధానం చెప్పాలని ambati rambabu కోరారు. వైసీపీ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్న ఇంకో ఆరోపణ ఏంటంటే ఈవీఎంల ఛార్జింగ్లు ఎన్నికల రోజు తొంభై తొమ్మిది శాతం ఉంటే కౌంటింగ్ రోజు కూడా తొంభై తొమ్మిది శాతమే ఉంది. ఎన్నికల రోజు అంతా వాడి ఉంటారు కాబట్టి కనీసం యాభై శాతం ఛార్జింగ్ అన్నా అయిపోవాలి. అలా కాకుండా తొంభై తొమ్మిది శాతమే ఉంది అంటే ఈ మధ్యలో ఏదో జరిగింది అన్న అనుమానం కూడా వైసీపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా recounting అడిగితే మాక్ పోలింగ్ చేస్తామంటూ ఎందుకు చెప్తున్నారు, వీవీప్యాడ్లను ఈవీఎంలో ఉన్న ఓట్లను పోల్చి చూడాలి, అలా కాకుండా మాక్ పోలింగ్ చేస్తామంటూ ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ కూడా వైసీపీ నుంచి ప్రధానంగా ఉన్న ప్రశ్న. కానీ వీవీప్యాడ్లను రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులర్ ఇచ్చి ఈసీ తగలబెట్టేశారు అని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు మరి recounting అన్నది ఎలా పాసిబుల్ అవుతుంది అన్న ప్రశ్న కూడా వ్యక్తమవుతుంది. సో మొత్తానికి ఈవీఎంలపై ఉన్న అనుమానాలు అయితే ఇప్పట్లో తేలేలా అయితే లేవు. రోజు రోజుకి కొత్త అనుమానాలు కలగటమే కానీ ఆ అనుమానాలు నివృత్తి అయ్యే అవకాశం అయితే ఇప్పట్లో లేదనే చెప్పాలి.